ఈరోజు నాకు చాలా మంచి రోజు. ఎప్పటి నుంచో అంటే నేను వచ్చినప్పుడు చిన్న ఒక క్లినిక్తో స్టార్ట్ చేశాను, ఒక రూమ్తో టూ థౌజండ్ త్రీలో. తర్వాత దాన్ని ఎక్స్పాండ్ చేశాను. అప్పటి నుంచి కూడా నేను వివేకానంద హాస్పిటల్లోనే సర్జరీలు చేస్తా. We done lot of variety of surgeries, major surgeries అలా చేస్తా. ఇవాళ వివేకానంద హాస్పిటల్లో Vivekananda Hospital యాజమాన్యంతో ఇప్పుడు అసోసియేట్ కావటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ అసోసియేషన్ తర్వాత ఇక్కడికి అన్ని ఎక్విప్మెంట్లు, ఇంకా ఈఎన్టీకి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ అయినా అన్ని రకాల ఎక్విప్మెంట్తో చేసే అవకాశాన్ని ఇప్పుడు వివేకానందలో కలిగిస్తున్నాను. అన్ని మిషన్స్ ఇంక ఈఎన్టీ సంబంధించి సర్జరీ చేయడానికి కానీ, డయాగ్నోస్టిక్ చేయడానికి కానీ ఇంకా ఈ ఫెసిలిటీ లేదు అనే అవకాశంతో అంతా డెవలప్ చేశాం. ఇప్పుడు ఈ హాస్పిటల్లో ఎమర్జెన్సీ సర్వీస్ ఉన్నాయి, అలానే బెస్ట్ వర్టైగో క్లినిక్ ఎక్విప్మెంట్లు ఉన్నాయి, అలానే endoscope, micro ear surgeries, navigation surgeries, laser surgeries. So ఈఎన్టీలో best results ఇవ్వటానికి వరల్డ్లో ఎలా అయితే టాప్ ఈ యూనివర్సిటీస్లో ఉంటుందో అలాంటి ఫెసిలిటీస్ ఇప్పుడు ఇక్కడ కల్పించాము. ఫ్యూచర్లో కూడా ఎప్పటికప్పుడు ఈ ఇన్స్టిట్యూట్ని అప్డేట్ చేస్తూ ఉంటాం. ప్రపంచంలో వచ్చిన టెక్నాలజీ కానీ, ట్రీట్మెంట్ని కానీ, సక్సెస్ఫుల్ ట్రీట్మెంట్స్ని, సక్సెస్ఫుల్ టెక్నాలజీని ఇక్కడ యూటిలైజ్ చేసి పేషెంట్స్కి maximum almost hundred percent result ఇవ్వటానికి, మంచిగా వాళ్ళు సక్సెస్ అయిపోయి హ్యాపీగా ఇంటికి ఆరోగ్యంగా వెళ్ళటానికి కావాల్సిన అన్ని రకాల అవకాశాలని, అది నాలెడ్జ్ పరంగా కానీ, ఎక్విప్మెంట్ పరంగా కానీ, లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ, స్టాఫ్ పరంగా కానీ అన్ని విధాలుగా ఇక్కడ డెవలప్ చేస్తాం. ఫ్యూచర్లో ఫారిన్ యూనివర్సిటీస్తో కూడా, న్యూయార్క్ యూనివర్సిటీతో కానీ, జర్మనీ యూనివర్సిటీతో కానీ కొలాబరేషన్ అవుదామని ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ పంపాము. హోప్ఫుల్లీ షార్ట్లీ అది కూడా వస్తుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా బెస్ట్ సర్వీస్ ప్రొవైడ్ చేయడంతో ఇక్కడ ఇంకొక సంవత్సరం అప్పుడు జరుపుకుంటాము. ఆ సంవత్సరం కూడా మీ అందరికీ నేను ఇన్విటేషన్ ఇస్తాను, మీరు తప్పనిసరిగా రావాలి.
Vivekananda Hospital is expanding into launching more clinics and దాని మూలంగా ఇంకా కూడా better service. Vivekananda Hospital is known to be very service oriented and reachable for many. అలా కంటిన్యూ చేస్తూ ఆ సర్వీసెస్ ఇంకా కూడా ఎక్కువ మందిని రీచ్ అయ్యేటట్టు చేయడానికి ఎక్స్పాన్షన్ జరిగింది. We are fortunate Geetha గారి తోటి అసోసియేట్ అయ్యి Asian E N T Care is going to give you state of art E N T services. E N T సర్వీస్లో whatever you can conceive అన్నీ కూడా ఒకే చోట ఒకే రూఫ్ కింద. Well trained Doctor Anjaneyulu, who happens to be my husband, is trained in AIIMS New Delhi. So ఆయన will be rendering services to bless us and all the dignitaries on the dais. చాలా చాలా thanks అండి.
ఈ చిన్న facility earlier also was a very good facility. ఇంత ఎక్స్పాండ్ చేసి పెడుతున్నారు అంటే ఇంకా ఎంత రీచ్కి వెళ్తారో, ఏం చేస్తారో. We wish you all the best. You always been a very hard working and very competent person.
మా హాస్పిటల్ తెలుగు మీడియం మా హాస్పిటల్ తెలుగు మీడియం ఎక్కువ తెలుగులో మాట్లాడతారు. మా స్టాఫ్ అంతా చక్కగా మాట్లాడతారు. మా వాళ్ళకి ఫ్యాషన్ పరేడ్ తెలియదండి.
Asian E N T Care Center and Vivekananda ఇక్కడ అసోసియేట్ అయ్యి ఇక్కడ చాలా పెద్ద లెవెల్లో బాగా చేయాలని వారికి ఉంది. ఇప్పుడు వీరు అందరూ కూడా సక్సెస్ అవ్వాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు.
హలో,
మనకి ఎంతైనా డబ్బు ఉండొచ్చు, ఆరోగ్యం లేకపోతే
సిరి ఇంటి దగ్గర బిల్డింగ్ ఉంది చూడు, Vivekananda Hospital ఐడియా ఉందా?
ఉపయోగం లేదండి.
మన కార్ షోరూమ్ డ్రైవింగ్ లైవ్ ఇస్తున్న చూడు రోడ్ మీద, పైన బిల్డింగ్లు ఉన్నా
అదేవిధంగా ఒక్క పైసా జేబులో లేకపోయినా ఆరోగ్యం ఉందనుకోండి, ఇంక అంతకంటే ఏమక్కర్లేదు. So you are providing that.
Balkampet.
So in this good auspicious month of Shravana మాసం, so today happens to be Friday.
ఏనాగా అదే Begumpet. అలాగే అత ఒక స్టోరీ తీసుకొని ఇప్పుడే వచ్చిన. ఇది అయిపో ఇది అయిపోతుంది.
So you it is a great thing for all of us.
రీసెంట్గానే మా మదర్కి ఆంజనేయులు గారు ట్రీట్ చేశారు. లైక్ ఒక ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, మన ఇంట్లో మనిషి ఏదైనా ప్రాబ్లం వస్తే ఎలా మాట్లాడతాము, ఎలా ట్రీట్ చేస్తాము, అంత బాగా, అంత ఫ్రెండ్లీగా. అంటే డాక్టర్స్ అంత ఫ్రెండ్లీగా ఉంటారని నాకు చాలా తక్కువ సందర్భాలే తెలుసు. బట్ నాకున్న ఎక్స్పీరియన్సెస్లో ఈయన ఈయన the the best.
చాలా సింపుల్ గా వ్యక్తులు కనిపిస్తారు, ఫ్యాషన్ షో ఉండదు అని. అలాగే ASIAN ENT అంటే అది కూడా గ్లోబలే. రెండు కలవటం అన్నది యాదృచ్ఛికమా లేకపోతే అది భగవంతుడి సంకల్పమా అన్నది It happened. Doctors అంటే సేవా రంగమే. మనము ఒకప్పుడు డాక్టర్స్ని భగవంతుడి స్వరూపం కింద చూసేవాళ్ళం. ఇప్పుడు వేరియస్ రీజన్స్ పెద్దవారు చెప్పినట్టు ఇప్పుడు గీతా గారు కానీ షర్మిల గారు వీరందరూ కూడా డాక్టర్సే. కానీ ఎవరి విధానంలో వారు ముందుకు వెళ్తున్నారు, కానీ ఎప్పుడూ వారు దేవుడి కిందే. ఎందుకంటే భగవంతుడు ప్రాణాన్ని తీసుకెళ్తారు, డాక్టర్స్ ప్రాణాన్ని నిలబెడతారు. సో డెఫినెట్లీ ఆ వాల్యూస్ ఎప్పుడూ ఉండాలి.
Our tagline goes, a hospital with human touch, and we follow that. I'm, I've taken over as M D from two thousand eighteen after he passed away. It was very unfortunate. And, uh, we are trying to run the hospital on the same principle.
మీరు ఈ హాస్పిటల్ ఇప్పటికి కూడా అతి తక్కువ ధరలతో అందుబాటుకి సామాన్యమైన వ్యక్తులకి, మధ్యతరగతి వాళ్ళకి కూడా అందుబాటులో ఉండేటట్టుగా చేసి ఇంత హైయెస్ట్ ఫెసిలిటీతో చేయడం చాలా సంతోషం. అలాగే మీ కిరీటంలో ఇంకొక అలంకారంగా ఈ రోజున ASIAN ENT కూడా రావటం అది వాళ్ళకు కూడా చాలా మంచిదండి. ఎందుకంటే అనిల్ గారికి, షర్మిల గారికి కూడా నేను చెప్పేది అదే, అద్భుతమైన క్యాంపస్లో మీరు ఈ క్లినిక్ స్టార్ట్ చేయడం అనేది మీ అదృష్టం కూడా.
వల్లూరుపల్లి నాగేశ్వరరావు గారు ఒక హాస్పిటల్ అతి తక్కువ ధరలో, అందుబాటు ధరలో నాణ్యమైన వైద్యం చేయించాలి అని వారు, వారి కుమారుడు వెంకటరత్నం గారు తలపెట్టి ఒక హాస్పిటల్ పెట్టాలి అన్నప్పుడు దానికి వల్లూరుపల్లి వారి హాస్పిటల్ అనో లేకపోతే ఏమన్నా కమర్షియల్గా పెట్టుకోవచ్చండి. కానీ ఒక స్వామి వివేకానంద ప్రపంచ తత్వవేత్త పేరు పెట్టి వారి యొక్క ఔన్నత్యాన్ని చాటుకున్నారు.